ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సిద్ధవటం మండలం పరిధిలోని Madhavaram one panchayat S K R S C కాలనీలో వెలిసిన జగజ్జనని శ్రీ అంకాలమ్మ తల్లి తిరునాళ ఉత్సవాల సందర్భంగా ఆదివారం బండలాగుడు పోటీలు నిలవి నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
గౌరవ కుప్పాల వెంకట సుబ్బయ్య గారు, రాష్ట్ర పంచాయతీరాజ్ ఆర్గనైజర్ సెక్రటరీ, టీడీపీ నాయకుడు, రెండవ బహుమతిగా ఈ యొక్క రైతు సంప్రదాయం ప్రారంభిస్తున్నారు. బి క్లాస్ గణపాల చప్పట్లు ఒక బారి, గణపాల చప్పట్లు ఒక బారి. సారథులు యజమాని సన్నాకాలాలు నాలుగు ఉపయోగించాలి. కర్ర తిప్పి కొట్టరాదు, దోక కొట్టరాదు. రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనలు రూపాయల మొత్తాన్ని చెలపాటి చంద్ర గారు, రాజంపేట పార్లమెంటరీ వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి, పార్లమెంటరీ సమన్వయకర్త, వారి చేతుల మీదుగా జనసేన పార్టీ వారి చేతుల మీదుగా యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో. బి క్లాస్ ఘనమైన రెండవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రెండవ బహుమతి సాధించిన వారు బొజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, పన్నెండు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించడం జరిగింది. బి క్లాస్ ఘనమైన చెప్పండి ఒకసారి. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాత చెలపాటి చంద్ర గారి చేతుల మీదుగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో అందిస్తున్నారు. బి క్లాస్ ఘనమైన చెప్పండి ఒకసారి. బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్ద పప్పూరు వాస్తవులు నాలుగో బహుమతి సాధించడం జరిగింది. నాలుగో బహుమతి దాత గౌరవ డేరంగుల శ్రీకాంత్ శ్రీకాంత్ గారు, ఎన్డీఏ కూటమి యువ నాయకుడు, నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది.
A P Panchayati Raj organising secretary Kuppala Venkata Subbaiah ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈ ఎడ్ల బండ్ల పోటీలు పూర్వకాలం నుంచి పెద్దలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఈ విధంగా జరగడం వల్ల ప్రజలలో ఉత్సాహము ఇవన్నీ ఉంటాయి. పెద్దలు సంతోషం, వీళ్ళందరినీ అభినందిస్తాను.
ఈ బేస్తవారం రోజు గంగమ్మ పూజ జరిగింది. శుక్రవారం రోజు బీప్ కొలత, శనివారం రోజు అమ్మవారి జల్దికి పోయినరు. ఈరోజు అమ్మవారికి మామూలుగా బండలాగుడు పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ప్రైజులు అందజేసినారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు. నా పేరు దర్శి ఐవారయ్య.
ఉత్సవాల కమిటీ నిర్వాహకులు గాలి ఓబులయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
పాటకచ్చిర
రెండు
రెండో తూరి ఈ
బీపు కొలత మూడో రోజు సిద్ధార్థం
బీపు కొలత ఈరోజు వచ్చి సిద్ధార్థం
సిద్ధయాగం సిద్ధయాగం
త్యాగం
సిద్ధార్థం ఈరోజు వచ్చేసి బండలాగుడు
సిద్ధయాగం పోటీలు
పోటీలు నిర్వహించినారు.
పోటీలు నిర్వహించినారు.
బోనాల ఇప్పుడు.
అందుకు సహకరించిన ఎవరు? అధికారి కృష్ణ.
శక అధికారి కృష్ణ, పప్పు వెంకట సుబ్బయ్య, చంద్రపాటి చంద్రపాటి చంద్ర, ఆమె శ్రీకాంత్, వీళ్ళందరికీ
చలపాటి చంద్ర,
అందరూ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.